Hi friends, Babu Mery food ఛానల్కి welcome. మీరైతే మా ఛానల్ అయితే చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇవాళ ఏం స్పెషల్ అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఏం స్పెషల్ లేదండి, బ్రేక్ఫాస్ట్కి వచ్చిన పాటలు అండి ఇవన్నీ. మా పిల్లలు ఒక ఐటెం అడుగుతున్నారు, మా వారైతే ఒక ఐటెం అడుగుతున్నారు. ఏం చేయాలో అర్థమైతే కావట్లేదు. మా పిల్లలు ఉప్మా వద్దు అంటున్నారు, మా ఆయన ఉప్మా అంటున్నారు. మా పిల్లలు సేమియా ఉప్మా కావాలంటే, మా ఆయనకు గోధుమ రవ్వ ఉప్మా అయితే కావాలంటండి. ఇంకా మా వారు ఏం చేస్తారంటే కాంప్రమైజ్ అయ్యారు. సేమియా ఉప్మానే చెయ్యి అన్నాడు. ప్రాసెస్ లేట్ అవుతుంది, ఉప్మా చేస్తాను అన్నాను. వద్దులే త్రీ ఫైవ్ మినిట్స్లో వస్తానని బయటకైతే వెళ్ళారండి. వెళ్ళి ఒక ప్యాకెట్ అయితే తీసుకొచ్చాడండి. త్రీ మినిట్స్ సేమియా ఉప్మా తయారైపోతుందంట. దాన్ని అయితే ఇప్పుడైతే చేయబోతున్నాను. అది ఎలా వస్తుంది, ఇంతకా సేమియా ఉప్మా అయితే ఎలా వస్తుందో చూద్దామండి. ఇంతకా సేమియా ఉప్మా ఎవరు చేస్తున్నారు అనుకుంటున్నారండి? అదే జీడిపప్పు సేమియా ఉప్మా ఎవరు చేస్తున్నారు అనుకుంటున్నారు? ఎవరో చూద్దాం రండి, చూద్దాం. ఎవరో కాదండి,
బాగా మగ్గనివ్వాలండి.
చూడండి మా ఆయనే చేసే సేమియా ఉప్మా. చూడండి అలా బాగా మగ్గుతూ ఉంది. బాగా మగ్గిన తర్వాత వాటర్ అయితే వేస్తూ ఉన్నారు. కొద్దిగా సాల్ట్ అండి, ఆ ప్యాకెట్లోనే సాల్ట్ అయితే ఉంటుందంట. లైట్గా వేసుకోవాలి సాల్ట్. బాగా బాయిల్ అయిన తర్వాత ఆ సేమియా ప్యాకెట్ ఎదిగోండి, ఇదే త్రీ మినిట్స్ బ్రేక్ఫాస్ట్. చూడండి ఉడకైతే పడతా ఉంది. అది బాగా పల్లా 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 ఉడికేటప్పుడు ఆ ప్యాకెట్ అయితే ఓపెన్ చేసి అలా పల్లా పల్లా ఉడికిన తర్వాత ప్యాకెట్ ఓపెన్ చేసి అది అందులోనే అన్ని ఐటమ్స్ అయితే ఉంటాయండి. మనం ఏం వేసే అవసరం కూడా ఏం ఉండదు. కానీ మా ఆయన అన్ని ఆనియన్స్, టమోటా, చిల్లీ అన్నీ వేసి బాగా ఫ్రై చేసిన తర్వాత వాటర్ వేసి సేమియా కట్ చేసి ప్యాకెట్ వేసారు. కలుపుతున్నారు చూడండి. చూడండి కాసేపు అయితే ఇవి పెట్టి ఉడికిన తర్వాత అలా కలుపుకున్న తర్వాత కాస్త మూత పెట్టి వదిలేసామంటే ఇలా అయితే రెడీ అయిపోతుంది. ఇన్స్టెంట్ త్రీ మినిట్స్ సేమియా ఉప్మా రెడీ అయిందండి. రెడీ అయిన తర్వాత అలా కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి అయితే కట్ చేసిన తర్వాత ఇదిగోండి జీడిపప్పు ఉప్మా అయితే వేడి వేడిగా రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో అయితే చూసేద్దాము. టేస్ట్ అయితే నెక్స్ట్ షార్ట్ వీడియోలో అయితే రాబోతుంది. తప్పకుండా మీరైతే చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.
దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి.